చిరంజీవి తర్వాతే అల్లు అర్జున్ అంటూ అల్లు అర్జున్పై సంచలన వ్యాఖ్యలు చేసింది కల్వకుంట్ల కవిత. ఆమె చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు హాట్ హాట్ టాపిక్గా మారాయి. తెలంగాణ సీఎం చంద్రశేఖరరావు కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత నిత్యం రాజకీయాలతో బిజీగా ఉంటుంది. తరచూ ఏదో ఒక విషయంతో వార్తల్లో నిలుస్తూనే ఉంటుంది. పొలిటికల్గా యాక్టివ్గా ఉంటూనే ప్రజాసేవలో మునిగి తేలుతున్న ఆమెకు కూడా కాస్త ఎంటర్టైన్మెంట్ అవసరమే కదా. ఆమెకు వినోదాన్ని పంచేవి సినిమాలు. చిన్ననాటి నుంచే కవిత సినిమా ప్రేమికురాలు. ఈ విషయాన్ని గతంలో ఆమె చాలాసార్లు తెలిపారు. అంతేకాదు, తన అభిమాన హీరో మెగాస్టార్ అని కూడా తెలిపారు. ఇప్పుడు మరోసారి తన అభిమాన హీరో గురించి ప్రస్తావించారు కవిత. తాజాగా #AskKavitha అని ట్విట్టర్లో నెటిజన్లతో ఆమె ఇంటరాక్ట్ అయ్యారు. నెటిజన్లు అడిగిన ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చారు. అయితే నెటిజన్లు అడిగిన ప్రశ్నల్లో రాజకీయాలతో పాటు సినిమాలకు సంబంధించిన ప్రశ్నలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఒక నెటిజన్ చిరంజీవి అభిమానిగా ఆయన గురించి ఏమైనా చెప్పండి అని అడగగా దీనికి ఆమె డైహార్డ్ ఫ్యాన్ అని సమాధానం ఇచ్చారు. మరో నెటిజన్ కూడా మీ ఫేవరెట్ హీరో ఎవరు మేడం అని అడగగా చిరంజీవి ఆల్వేస్, నెక్స్ట్ అల్లు అర్జున్, తగ్గేదేలే అంటూ రిప్లై ఇచ్చింది. మొదట చిరంజీవికి అభిమానిని, ఆ తర్వాత అల్లు అర్జున్కి అని కవిత తెలిపింది. వీటితో పాటుగా ఇంకా ఎన్నో ప్రశ్నలు నెటిజన్స్ ప్రశ్నించగా ఆ ప్రశ్నలకు ఓపికగా సమాధానం ఇచ్చింది కవిత. కాగా చిరంజీవి అల్లు అర్జున్ విషయంలో చెప్పిన సమాధానం చూసి అటు అల్లు ఫ్యాన్స్ ఇటు మెగా ఫ్యాన్స్ ఆనందపడుతున్నారు. అల్లు అర్జున్ అభిమానులైతే చిరంజీవి బన్నీ ఫోటోలను పక్కపక్కన పెట్టి కామెంట్స్ రూపంలో పోస్ట్ చేస్తున్నారు. గతంలోనూ చిరంజీవి గురించి ఓ టీవీ ఛానల్లో మాట్లాడారు కవిత. ఏదేమైనా చిరంజీవి అల్లు అర్జున్ గురించి కల్వకుంట్ల కవిత చేసిన ఈ కామెంట్స్తో సోషల్ మీడియా వేదికగా ఇరువురి ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు.